శ్రీకాకుళం జిల్లాకు చెందిన YCP MLC Duvvada Srinivas don't care అంటున్నారు. నా దగ్గర కేసులు గీసులు జాన్తానై అంటున్నారు. నా మీద కేసులు పెట్టుకుంటే పెట్టుకోండి, భయపడేదే లేదు. ఒకేసారి జననం ఒకేసారి మరణమని వేదాంతం కూడా వల్లిస్తున్నారు ఆయన. ఎందుకు భయం, ఎవరికి భయం, దేనికి భయం అంటూ ఎర్రెర్రని డైలాగులు కొడుతున్నారు. అవును, నేను పొగరున్నవాడిని, జంకేది లేదు, ఎవరో కేసులు పెడతారని ఆగేది లేదు. అయినా ఇప్పటికీ 20 ఏళ్ల క్రితమే 2000 రోజుల పాటు జైల్లో ఉన్న వాడిని నాకు భయం ఎందుకు అని ఆయన ప్రశ్నిస్తున్నారు. కూటమి ప్రభుత్వం అక్రమ కేసులు పెట్టుకుంటే నేను రెడీ, జైలుకు పోవడానికి రెడీ అని ఆయన అంటున్నారు. తాను ఏ తప్పు చేయలేదని ఆయన అంటున్నారు. తన రాజకీయ జీవితంలో ఫలానా తప్పు చేశాను అని చెప్పి దానిని ఆధారాలతో రుజువు చేసి మరీ కేసు పెడితే సంతోషిస్తాను అన్నారు. తాను అవినీతి అక్రమాలు చేయలేదని అన్నారు. తప్పు చేసిన వారు మా పార్టీ వారైనా జడుస్తారని, తాను ఏ తప్పు చేయలేదు కాబట్టే కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారని ఆయన అంటున్నారు. సూపర్ 6 హామీలు నెరవేర్చమని కోరితే జైలులో పెడతారా, కేసులు కడతారా అని ఆయన అంటున్నారు. తాను జనసేన అధినేత పవన్ కళ్యాణ్ని ఏమీ అనలేదని అంటూనే ఆయన 31,000 మహిళలు వైసీపీ ప్రభుత్వంలో కనిపించలేదని తీవ్ర ఆరోపణలు చేశారు. ఆ మహిళలను తిరిగి వెనక్కి తీసుకురావాలని తాను కోరుతున్నానని అన్నారు. దీని మీద జన సైనికులు గుస్సాయ్యారని, తన మీద పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు చేస్తున్నారని ఆయన అన్నారు. తాను వైసీపీకి దూరం కాలేదని, జగన్కి కూడా దూరం కాలేదని మరో మాట అన్నారు. తాను ప్రాణం ఉన్నంత వరకు జగన్తోనే తన రాజకీయ జీవితం అన్నారు. తనకు ఎమ్మెల్సీ పదవి ఇచ్చారని, అందువల్ల ప్రతిపక్షంగా ప్రజాపక్షంగా కూటమి ప్రభుత్వ ప్రజా వ్యతిరేక పాలనను ఎదిరిస్తానని దువ్వాడ అంటున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక తాను గతంలో చేసిన కాంట్రాక్టు బిల్లులు ఆపారని ఆయన చెప్పారు. అలాగే తన వ్యాపారాలను దెబ్బతీశారని అన్నారు. కోట్లాది రూపాయల నష్టం దీనివల్ల తనకు కలిగిందని ఆయన చెప్పారు. అయినా don't care అన్నారు. డబ్బుల కోసం తాను తగ్గేది లేదని తన బాట రాచబాట అంటున్నారు. తాను హైదరాబాద్లో టెక్కలిలో చేరి 3 రోజులు ఉంటానని, తాను ఎయిర్పోర్ట్ నుంచి కారులోనే తన ఇంటికి వస్తానని, తనను ఎక్కడైనా అరెస్టు చేసుకోవచ్చని దువ్వాడ సవాల్ విసురుతున్నారు. శ్రీకాకుళం జిల్లాకు కూటమి ప్రభుత్వం ఏం చేయలేదని ఆయన విమర్శించారు. మొత్తానికి దువ్వాడ అరెస్టు చేసుకోమంటున్నారు. ఆ మధ్య ఆయన హైదరాబాద్లో ఉండగా పోలీసులు ఆయనకు నోటీసులు ఇచ్చారని ప్రచారం సాగింది. తర్వాత అరెస్ట్ ఆయనదే అన్నంతగా చర్చ జరిగింది. మరి ఇప్పటిదాకా ఆయన అరెస్టు కాలేదు. అయితే తాను ఎప్పుడైనా ఎక్కడైనా రెడీ అంటున్న దువ్వాడ సవాల్ మీద కూటమి రియాక్షన్ ఏ విధంగా ఉంటుందో చూడాల్సిందే.